Hi friends, welcome back to my channel. ఈ మధ్య వీడియోస్లో ఘీ మాయిశ్చరైజర్ అని తయారు చేస్తున్నారు కదండి, అది చూసి నేను కూడా ప్రయోగం చేద్దామని ఈ ప్రయోగం చేశానండి. అయితే సక్సెస్ అయిందండి. అయితే ఇది మేము నెయ్యి అండి, మామూలుగా గేదె నెయ్యే, ఆవు నెయ్యి వాడాలంటున్నారు. ప్యాకెట్లే కొన్నదేనండి, నేను ఇంట్లో చేసింది కాదు, దీంతో నేను చేశానన్నమాట. అయితే ఐస్ వాటర్ తీసుకున్నానండి. అయితే రాగి పళ్ళెంలోని రాగి గ్లాస్ కానీ ఏదైనా వాడి చేయాలన్నారు. నా దగ్గర రాగి పళ్ళెం లేదు, అందుకని స్టీల్ పళ్ళెంలోనే చేశానండి. చాలా వరకు సక్సెస్ అయింది, మీరే చూద్దురు కానీ. అయితే ఇది క్రీము మాయిశ్చరైజర్ ఎంత బాగా తయారైందంటే అండి, చాలా బాగా తయారైంది. హండ్రెడ్ టైమ్స్ ఇలా చేస్తూ కడగాలన్నారు కదా, వాటర్ పోసి ఆ నీళ్లు వేరే గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఒక పక్క గిన్నెలో ఐస్ వాటర్ పెట్టుకున్నాను, రెండో పక్క ఖాళీ గిన్నె అండి, అందులో ఇందులో వచ్చిన వాటర్ పోసేస్తూ అనమాట. దీన్ని హండ్రెడ్ టైమ్స్ తిప్పిన తర్వాత అప్పుడు పొయ్యాలన్నారు. నేనైతే అలా లెక్క పెట్టలేదండి, అంచనాగా అలా తిప్పుతూ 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 వాటర్ పైకి తేలినట్టు వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు ఆ వాటర్ గిన్నెలో పోయడం, మళ్ళీ తిప్పడం, మళ్ళీ ఐస్ వాటర్ వేసి తిప్పడం, అలా చేశానండి. అయితే పూర్వం అండి, ఇది ఎప్పుడు తయారు చేసిందంటే ఐదు వందల సంవత్సరాల క్రిందట తయారు చేశారటండి ఈ క్రీమ్ని. రాజులు రాణులు వాడేవారటండి. వాళ్ళకైతే చిలికెత్తులు తయారు చేసి ఇచ్చేవారేమోనండి. మనమైతే అంటే ఇప్పుడు నా వయసు వాళ్ళు తయారు చేయాలంటే కష్టమేనండి. చూసారా, వాటర్ అంతా ఓ పక్కకు వచ్చింది, అది గిన్నెలో పంపేసుకోవాలి, మళ్ళీ ఐస్ వాటర్ వేసుకోవాలండి. అదైతే నేను చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదండి, అందుకని చెప్పని చుట్టూ అంటుకెళ్ళిపోతుంటే మళ్ళీ దాని మధ్యలోకి లాగి మరీ చేశాను అనమాట అండి. చూసారా, మళ్ళీ ఐస్ వాటర్ వేసి మళ్ళీ ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అయితే అండి, రాజులు రాణులు వాడినప్పుడు వాళ్ళకి చెలికత్తెలే చేసేవారు అన్నాను కదా, మనం చేయాలంటే ఎందుకు కష్టము అని అంటే, ఈ వయసులో ఇన్నిసార్లు తిప్పాలంటే నాకు చేయి నొప్పి వచ్చిందండి చాలాసార్లు. అంటే టైం కూడా దాదాపు గంట పట్టిందండి ఇది చేయడానికి. నేను మీకు వీడియోలో కొంచెం అలా చూపిస్తున్నాను కానీ గంట సేపు పట్టిందండి ఇలా తెల్లగా క్రీమ్ తయారవడానికి. చూసారా, చేయగా చేయగా కలర్ మారుతుంది చూసారా. అలాగే క్వాంటిటీ కూడా పెరిగిందండి. నేను వేసింది ఒక స్పూనున్నర ఉంటుందేమో నెయ్యి, కానీ క్రీమ్ కొంచెం బాగానే వచ్చిందండి, పర్వాలేదు. ఇలా చేయాలన్నమాట. అసలు మాయిశ్చరైజర్గా ఇది చాలా బాగా పనిచేస్తుందట. అంటే నేను తయారు చేయగానే మీకు వీడియో పెట్టేస్తున్నాను కాబట్టి నేను వాడి చూడలేదండి, యూట్యూబ్లో వీడియోలు చూసే చెప్తున్నాను మీకు. ఈ క్రీమ్ అటండి ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చంటి పిల్లలకు కానీ ఎవరికైనా వాడచ్చటండి. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవటండి. ఎందుకంటే ఇది ఉత్త నెయ్యి వాటరే కదండి, ఇంకోటి మనం ఏం చేయలేదు కదా. నవనీతం అంటారు చూసారా, అలా తయారైందండి. వెన్నపూసను కూడా నవనీతం అంటారు, ఇదైతే వెన్నపూసలాగే తయారైంది ఈ మాయిశ్చరైజర్ అయితే. చూసారా, మళ్ళీ వాటర్ తీసేసుకోవాలండి. వాటర్ ఓ పక్కకి రాగానే చూసి క్రీమ్ కూడా అండి తెల్ల తెల్లగా అవుతుంది చూసారా, తెల్లగా క్రీమ్ లాగా వస్తుంది. నేను మళ్ళీ చేత్తో అంతా మధ్యలోకి లాగడం, మళ్ళీ గ్లాస్తో తిప్పడం అలా చేశానండి. చాలాసేపు పట్టిందండి.
ఇదైతే కానీ చాలా బాగుంటుందటండి. కానీ వెంటనే రిజల్ట్ ఏం మనకు వచ్చేదండి. ఊరికే నేను లాస్ట్లో చేతికి రాసి చూపించాను కానీ వెంటనే వచ్చేదండి రిజల్ట్. ఒక నలభై రోజులు అలా చేస్తే మొహం మీద ముడతలు కూడా పోతాయటండి. స్కిన్ మంచి గ్లో వస్తుందటండి. మొహానికి వాడుకోవచ్చు, మన బాడీలో ఏ ప్లేస్ అయినా వాడచ్చటండి. చక్కగా చేతులకి రాసుకోవచ్చు, పాదాలకు రాసుకోవచ్చు. నైట్ టైం ఇది పాదాలకు రాసుకు పడుకుంటే పాదాలు చాలా మృదువుగా తయారవుతాయటండి. చేతులు కూడా, మొహానికి కూడా అండి. మనం పగలే రాసుకోవచ్చండి. మొహం అయితే పొద్దున్నే లేవగానే మనం బ్రష్ చేసుకున్న తర్వాత రాసేసుకుంటే స్నానం చేసే టైంలో గ్యాప్ ఉంటుంది కదండి, ఆ టైంలో మనకి చర్మంలోకి ఇది ఇంకిపోతుందండి. ఎక్కువసేపు కూడా ఇలా ఉండిపోదు అనమాట. జిడ్డుగా కూడా ఉండదు. జిడ్డు చర్మం ఉన్న వాళ్ళు కూడా వాడచ్చటండి ఈ క్రీమ్ని, ఈ మాయిశ్చరైజర్ని. మన చర్మం స్మూత్నెస్ వస్తుంది, గ్లోయింగ్ వస్తుంది, చాలా మంచిదటండి. చెప్పాను కదండి, ప్రెగ్నెంట్ లేడీసు, పిల్లలు, చంటి పిల్లలకే వాడచ్చంటే ఇంక దానివల్ల మనకి ఎవరిమైనా వాడచ్చు, ఎవ్వరికీ ఇబ్బంది ఉండదండి. ఇలా తయారు చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బయట ఉంటే పాడైపోతుందేమో మేబీ. ఓ చిన్న గిన్నెలోకి తీసుకునో లేకపోతే ఒక చిన్న డబ్బాలోకి తీసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాన్నాళ్ళు వస్తుందండి. నేను తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి ఇది ఎక్కువ రోజులు రాకపోవచ్చు, ఒక రెండు నెల రెండు నెలలు వస్తుందేమో. ఎందుకంటే ఇంత పిసరు చేస్తేనే బాగా జిడ్డుగా వచ్చేస్తుందండి, అందుకని ఎక్కువగా రాసుకోక్కర్లేదు. అదే కొంచెం ఎక్కువ తయారు చేసుకున్నారనుకోండి, చాన్నాళ్ళు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాన్నాళ్ళు నిలవ ఉంటుంది, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని రాసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి మాయిశ్చరైజర్ అయితే. మనం ఎక్కడ బయట కొనక్కర్లేదు, ఖర్చు కూడా చాలా తక్కువ అండి. ఎందుకంటే ఒక స్పూన్ ఉన్న రెండు స్పూన్లు చేసుకోండి నెయ్యి. చూడండి క్వాంటిటీ కూడా పెరుగుతుంది, మీకు అర్థమవుతుందా? క్రీము తెల్లగా తయారవుతున్న కొద్దీ అది నెయ్యి, అదే ఆ మాయిశ్చరైజర్ కూడా ఎక్కువ తయారవుతుందండి. కొంచెం క్వాంటిటీ కూడా పెరుగుతుందన్నమాట మనకి. ఇంకా రాను రాను తెల్లగా వచ్చేసి కంచానికి కూడా తెల్లగా అంటుకుపోతుంది చూడండి. ఇంకా చిక్కగా కూడా వస్తుందండి. ఒకవేళ నేను తిప్పడం తక్కువేమండి, ఎందుకంటే అప్పటికే నాకు చేయి నొప్పి వచ్చింది, కానీ బాగానే పనిచేస్తుంది. చేతికి రాసుకుంటే చాలాసేపు స్మూత్గా ఉందన్నమాట. అలా అండి చూడండి అసలు ఎన్నిసార్లు తిప్పాలో. అది వంద సార్లు తిప్పిన తర్వాత ఒకసారి ఆ నీళ్ళు వంపేసి మళ్ళా నీ ఐస్ వాటర్ పోయాలటండి. మళ్ళీ వంద సార్లు తిప్పి హండ్రెడ్ టైమ్స్ ఇది కడగాలి గీ అని చెప్పేసి హండ్రెడ్ టైమ్స్ వాష్ గీ అనేది ఒక పేరండి దీనికి, ఈ మాయిశ్చరైజర్కి. కానీ చాలా బాగుందండి, చాలా మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది. మనం బయట కొనుక్కుంటామే అలా వచ్చిందనమాట. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలాగా. చిన్నపిల్లలు అయితే చాలా ఈజీగా చేసేస్తారండి. కొంచెం నాలాంటి వాళ్ళకైతే చేయి నొప్పి సహజం మాత్రం వస్తుంది. ఎందుకంటేనండి చాలాసేపు తిప్పానండి నేను, చాలాసేపు పట్టింది, దాదాపు గంట పట్టింది ఈ క్రీమ్ తయారవడానికి. కానీ ఇలాంటివండి మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా మంచిదండి. చూసారా ఎంతసేపు తిప్పుతున్నానో, అదిగో చూసారా వాటర్ మళ్ళీ వచ్చింది. వాటర్ వచ్చినప్పుడల్లా ఆ పక్కన గిన్నెలో పోసేసుకోవాలన్నమాట. మళ్ళీ కొంచెం ఐస్ వాటర్ వేసుకుని చూసారా ఎంత వచ్చిందో వాటర్ దానిలోకి, మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని ఇది తీసుకోవాలి. ఇదిగోండి ఒక గిన్నె తీసుకున్నాను, ఆ గిన్నెలోకి ఆ క్రీమ్ తీసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి.
తెల్లగా చక్కగా మంచి క్రీమ్ తయారైందండి. ఇదేనండి మనం వీటి క్రీమ్ కొనుక్కుంటాం కదా, ఇది వరకు వచ్చేదండి ఈ క్రీము, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు. అలా ఉందన్నమాట ఈ క్రీమ్ చూడడానికైతే వెన్నపూసలాగా ఉందండి, నవనీతం అంటారే అలా కూడా ఉంది చూడండి. అదంతా అలా గ్రీ గిన్నెలోకి తీసుకుని మనం వాడుకోవచ్చండి. ఈ క్రీమ్ తయారు చేసే వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కంచందంతా ఊడ్చి దానిలోకి తీసేస్తున్నాను కదా. ఇప్పుడు ఆ కొంచెం అండి చేతికి అంటుకున్నదే మనకి జిడ్డు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం వేరేగా ప్రత్యేకంగా తీయక్కర్లేదు. కాకపోతే ఆ గిన్నెలోదే నేను కొద్దిగా తీసి చేతికి రాసి చూపిస్తాను మీకు చూడండి. ఇప్పుడు ఈ గిన్నెలోది కొంచెం తీసి చేతి మీద వేస్తే కొంచెం షైనీగా కనిపిస్తుందండి. అంటే వెంటనే ఏం రిజల్ట్ రాదండి, నేను చెప్పాను కదా. కాకపోతే కొంచెం షైనీగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో కొంచెం జిడ్డుతనం ఉంటుంది కాబట్టి, మాయిశ్చరైజర్ కాబట్టి అలా ఉంటుందండి. మనకి ఎక్కువసేపు పొడి బారిపోకుండా చర్మం పనిచేస్తుంది. చూడండి, ఈ చేతికి ఆ చేతికి డిఫరెన్స్ అలా అనమాట. అంటే కొంచెంసేపు ఇలా మర్దనా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మొహానికైతే మనం పెద్దగా మర్దనా చేయక్కర్లేదు. చేతులకి అవి రాసుకున్నప్పుడు కొంచెం బాగా మర్దనా చేసుకుంటే అండి మంచి షైనింగ్ వస్తుందన్నమాట. ఈ వీడియో ఎంతసేపు ఓపికగా చూసినందుకు thank you.